శ్రీమాత్రే నమః. అలాంటి పరిస్థితులు యందు శరీరము నాది కాదు, ఆత్మ మాత్రమే నాది, ఇంతటి మహత్కరమైనటువంటి అతి విశిష్టమైనటువంటి జ్ఞానము సామాన్య స్థితి యందు విని దానిని పెట్టవచ్చు సహనశీలముగా. కానీ పరిస్థితి అలాంటిది వచ్చినప్పుడు ఇంతటి జ్ఞానము ఉపయోగమవుతుందా అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మహాగురు బృహస్పతి ఏమి చెప్తున్నారో వినండి. సంతోషాదపరం నాస్తి సుఖస్థానం శచీపతే అథవా యదజ్ఞానం మమత్వే నాశనే కిల తతో వివేకః కర్తవ్యో భవితవ్యే సురాధిప ప్రారబ్ధ కర్మణాం నాశో నాభోగాల్లక్ష్యతే కిల. అంతటి మహత్కరమైనటువంటి జ్ఞానము అలాంటి క్లిష్ట పరిస్థితి ఎందు రాని అప్పుడు ఇదంతా కూడా ప్రారబ్ధము వలన అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పరిస్థితితో యుద్ధము చేయడానికి వెళ్ళిపోవాలన్నమాట. ఇది నా యొక్క ప్రారబ్ధ కర్మ అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరో అద్భుతమైనటువంటి శ్లోకం కూడా మన జీవితంలో ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. సుఖం క్షయాయ పుణ్యస్య దుఃఖం పాపస్య మారిష తస్మాత్ సుఖక్షయే హర్షః కర్తవ్య సర్వథా బుధైః. ఓ మహానుభావుడా, సుఖాన్ని ఉపభోగం చేసేటువంటి సమయమున పుణ్యము క్షయమవుతుంది, దుఃఖాన్ని భోగించు సమయమున పాపక్షయమవుతుందనేటువంటి విషయాన్ని ఎప్పుడూ గుర్తులో పెట్టుకొని కర్తవ్యనిష్టముగా ధర్మ మార్గమునందు కర్తవ్యాన్ని పాటించాలి. మనకు దుఃఖం వచ్చింది అని అనుకోండి, అది కూడా ఒక మంచి కారణమే కదా, పాపక్షయమవుతుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పుణ్యక్షయం సుఖకారం, కానీ పాపక్షయమే దుఃఖానికి కారణం. కాబట్టి దుఃఖం వచ్చినప్పుడు సంతోషముగా దాని యొక్క పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని నా పాపము క్షయమవుతుందనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకో అని బృహస్పతి ఇంద్రునికి బోధించారన్నమాట. ఇంతటి మహత్కరమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి ఇంద్రుడు పరిపూర్ణమైనటువంటి స్ఫూర్తితో విషయాన్ని విన్న ఇంద్రుడు ఇతి శ్రుత్వా సహస్రాక్ష పునరాహ బృహస్పతిం యుద్ధోద్యోగం కరిష్యామి హయారేర్నాశనాయ వై.
ఇంద్రుడు అత్యుత్సాహముతో, తండ్రి నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను, ఎలా అయినా కూడా వారి యొక్క అంతు తేలుస్తాను, మహాన్ మహాన్ రాక్షసులందరి యొక్క వధ చేస్తాను అనేటువంటి విషయాన్ని చెప్తూ అత్యుత్సాహాన్ని పొందుతానన్నమాట. మనము కూడా ఒక 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ మోటివేషన్ విన్నామనుకోండి, ఓ గొప్పగా చదివేయాలని చెప్పేసి డైరీలు తీసేసి వెంట వెంటనే షెడ్యూల్ని చేసుకొని ఇలా ఇలా ఈ సమయాల్లో చదువుకోవాలి అనేటువంటి షెడ్యూల్ని తయారు చేసేసి ఒక 15 నిమిషాలు చదివేస్తాం కదండి. దాని తర్వాత మళ్ళీ మెత్తపడిపోతాం అన్నమాట. అలానే ఇంద్రుడు ఇప్పుడు గొప్ప ఉత్సాహముతో అలాంటి విషయాన్ని చెప్తున్నాడు. ఏమిటి అంటే యుద్ధము చేస్తాను అని. ఇప్పుడు బృహస్పతి ఏం చెప్తున్నాడో వినండి. ప్రేరయామి నచాహం త్వాం నచ నిర్వారయామ్యహం సందిగ్ధేత్ర జయే కామం యుధ్యతశ్చ పరాజయే. యుద్ధము ద్వారా ఏర్పడేటువంటి జయపరాజయము గురించి నాకు కూడా తెలియదు. కావున యుద్ధము కోసం ప్రేరేపించను, అలానే యుద్ధం చెయ్యకు అని కూడా చెప్పను. కానీ ఇలాంటి సమయమునందు నీవు కేవలం ఉత్సాహము, ధైర్యము, సహనముతో కాకుండా పితామహ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి రణనీతి గురించి విచారించు. పితామహ బ్రహ్మ ద్వారా చర్చ చేసి ఎలా యుద్ధాన్ని చెయ్యాలనేటువంటి విషయాన్ని అడుగు అని చెప్తారనమాట. ఇది విన్నటువంటి ఇంద్రుడు తచ్శ్రుత్వా వచనం సత్యం గురోస్సార్థం శచీపతి బ్రహ్మాణం శరణం గత్వా నత్వా వచనమబ్రవీత్. బృహస్పతి చెప్పినటువంటి సత్యవచనమును సరిగ్గా అర్థమును చేసుకొని బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి శరణాగతి అయ్యి పరిపూర్ణమైనటువంటి హృదయము ద్వారా బ్రహ్మదేవుణ్ణి స్మరణ చేస్తారన్నమాట. వెళ్ళి, హే పితామహ, ఈ సమయమునందు మహిషాసురుడనేటువంటి అసురుడు గొప్ప సైన్యమును తీసుకొని స్వర్గాధిపత్యం కొరకు యుద్ధము చేయడానికి వస్తున్నాడు. ఆ అసురుని ద్వారా భయం పొందినటువంటి నేను మీ శరణాగతి యందు వచ్చాను అని చెప్పి బ్రహ్మదేవుణ్ణి కోరుతారనమాట. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తారు: గచ్ఛామ సర్వ ఏవాద్య కైలాసం త్వరితా వయం శంకరం పురతః కృత్వా విష్ణుంచ బలినాం వరం.
అందరం కలిసి కైలాస పర్వతము మీద శంకరుని దగ్గరికి వెళ్ళి వారిని తీసుకొని వైకుంఠాధిపతి విష్ణు దగ్గరికి వెళ్దాము అని బ్రహ్మదేవుడు చెప్పి వెంటనే హంసారూఢుడై బ్రహ్మదేవుడితో సహా దేవతలందరూ కలిసి కైలాస పర్వతం మీదకి వెళ్తారన్నమాట. వేదమంత్రముల ద్వారా శంకరుణ్ణి స్తుతిస్తారన్నమాట ఆ దేవతలందరూ. ప్రసన్నుడైనటువంటి శంకరుడు వారితో పాటు కలిసి వైకుంఠానికి వెళ్తారన్నమాట. దేవాధిదేవుడైనటువంటి భగవాన్ నారాయణుడికి విషయాన్ని చెప్పి మమ్మల్ని తరించిన ఆయన అని అడుగుతారన్నమాట. ఈ విషయాన్ని విన్న విష్ణుమూర్తి కరిష్యామో వయం యుద్ధం హనిష్యామస్తు దుర్జయం. విష్ణుమూర్తి ఇలా అంటారన్నమాట, అందరము కలిసి యుద్ధము చేసి ఆ దుర్జయుడైనటువంటి మహిషాసురుని వధ చేద్దాము అని చెప్పి దేవతలందరూ కూడా వారి అస్త్రశస్త్రమును స్వీకరించి వారి వాహనము ద్వారా యుద్ధభూమికి చేరుతారు. అక్కడ మహిషాసురుని యొక్క సేనాధిపతి అయినటువంటి చిక్షురుడు ఓ గొప్ప ఏనుగు మీద సవారి అయి ఉండి యుద్ధానికి వస్తారన్నమాట. యుద్ధము ప్రారంభమైంది. గొప్ప యుద్ధమవుతుంది. చిక్షురుడు ఇంద్రుని మీద 5 బాణ పరంపరలు చేస్తే ఆ బాణములకి అర్ధచంద్రము అనేటువంటి నామము కలిగినటువంటి బాణము ద్వారా చిక్షురుని హృదయం మీద బాణ పరంపరలు గుర్తిస్తారు. దానివల్ల చిక్షురుడు మూర్ఛపోతాడనమాట. అది చూసిన మహిషాసురుడు కోపిష్ఠివాడి తన సేనాధ్యక్షులైనటువంటి ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు, అశిలోముడు, త్రినేత్రుడు, భాష్కలుడు, అంధకుడు అనేటువంటి అతి విశిష్టమైనటువంటి రాక్షసుల ద్వారా యుద్ధభూమి యందు ప్రవేశిస్తారన్నమాట. ఇక భాస్కరుడనేటువంటి వాడు ఇంద్రునితో, మహిషాసురుడు రుద్రుడితో, త్రినేత్రుడు యమరాజుతో, మహాహను అనేటువంటి కుబేరుడితో, అశిలోముడు వరుణుడితో మహాభీషణమైనటువంటి యుద్ధము ప్రారంభమైపోయింది. మేఘము నుంచి వర్షం వస్తుందా అన్నట్లుగా బాణ పరంపరలు వస్తున్నాయి. అదే సమయంబున భగవాన్ నారాయణుడు అంధకాసురుని వధ చేయాలనేటువంటి సంకల్పంతో తన శారంగ ధనుష్సుతోటి గొప్ప యుద్ధము చేయగా కొంత సమయానికి తన అతి విశిష్టమైనటువంటి అస్త్రము సుదర్శనాస్త్రమును స్వీకరించి చక్రాన్ని అంధకాసురుని మీదకు వేస్తారన్నమాట. అంధకాసురుడు కూడా తన దగ్గరున్నటువంటి చక్రము ద్వారా సుదర్శనుని విఫలము చేస్తాడు. ఇది చూసినటువంటి దేవతలందరూ కూడా శోకాగ్రస్తులయ్యారు. ఈ చింతామగ్నులైనటువంటి దేవతలను చూసినటువంటి నారాయణుడు తన కౌమోదకి అనేటువంటి గదను తీసుకొని అంధకాసురుని మీద సింహము వలనే గర్జన చేసుకుంటూ అతి వేగపూర్వముగా తన శిరస్సు మీద ప్రహారము చేశాడు. ఆ ప్రహారానికి మూర్ఛపోయి పడిపోతాడనమాట పృథివీ మీద అంధకాసురుడు. ఇది చూసినటువంటి దేవతలందరూ కూడా జయధ్వనితో నారాయణ నామస్మరణం చేసి అతి ఆనందముగా యుద్ధాన్ని చేస్తూ ఉంటారన్నమాట.